ఇంకా అప్పులు తెచ్చి ఇతరత్ర రూపంలో ఎయిర్టెల్ సైతం 30% వరకు ఉంది. విఐ, వోడాఫోన్ అండ్ ఐడియా కలిపి ఒక 10% ఉంటే ఇప్పుడు చూస్తే కనుక రంగంలో ఉన్నటువంటి 9, 8, 7 ఆ శాతానికి మాత్రమే పరిమితం అవుతుంది. ఏడాదికి ఏడాదికి మారుతూ BSNL అంటే ఒకప్పుడు 2001లో 70%, 2001 నుంచి 2004 వరకు మొబైల్ రంగంలో 70% కనెక్షన్లకి కేంద్రమైనటువంటి BSNL ఈ రోజున 7-8% కంటే దేశ జనాభా విస్తరిస్తున్నారు. 70, 80, 90 కోట్ల మొబైల్ కనెక్షన్లు ఉన్నటువంటి దేశంలో 7% మాత్రమే BSNL పరిమితమైంది. దీనికి ప్రధాన కారణాలు అంటే దాదాపు కొన్ని లక్షల కోట్ల రూపాయలని ఈ కంపెనీ అంటే అప్పటి నుంచి నష్టాలు చవిచూస్తుంది కనుక ప్రతి ఏటా 2009-10 ఆ ప్రాంతాల్లో చూస్తే కనుక BSNLకి 1,70,000 మంది ఉద్యోగులు. అసలు ఈ ప్రైవేట్ రంగం ఎలా వెళుతుంది? 1,70,000 మందిలో ఆ తర్వాత క్రమేపీ ల్యాండ్ లైన్లు పోతూ వచ్చినా కానీ ఉద్యోగులను ఏమి తొలగించలేరు ప్రభుత్వ రంగ సంస్థ కావడం వల్ల. అంతేకాకుండా చూస్తే కనుక ఇటీవల కాలం 2019 వరకు 69% అంటే BSNLకి లభిస్తున్నటువంటి ఆదాయంలో 69% జీతాలకే, ఉద్యోగుల జీతాలకే ఇవ్వాలి. అంటే ఇంకా సంస్థను ఎలా నడుపుతారు, డేటాకు సంబంధించి ఎలా చెల్లిస్తారు, తర్వాత బెట్టింగ్లో పాల్గొని ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు, ఇదంతా ఒక అయోమయమైనటువంటి స్థితి. తర్వాత కేంద్ర ప్రభుత్వం కొన్ని సంస్కరణలు తీసుకురావడం, తర్వాత వాళ్ళందరికీ కూడా గోల్డెన్ షేక్ హ్యాండ్స్ ఇవ్వడము, 1,70,000 కోట్ల రూపాయల వరకు ఈ పథకానికే కేటాయించడము, మొత్తం మీద ఇప్పుడైతే 60-70 వేలకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఉద్యోగుల భారం అనేది అన్ని BSNL చాలా సక్సెస్ఫుల్గానే తగ్గించుకుందని చెప్పాలి. 2019 లెక్కల ప్రకారం చూసినా ఎయిర్టెల్కి కేవలము 20,000 మంది ఉంటే ఎంప్లాయీస్, రిలయన్స్కి 20,000 మంది ఎంప్లాయీస్, ఎయిర్టెల్కి 12,000 ఉంటే ఇప్పుడు కూడా jio మనం చూస్తే BSNL 60,000 మంది ఉద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి. ఆల్మోస్ట్ ల్యాండ్ లైన్స్ అనేవి పనిచేస్తున్నాయో లేదో తెలియనటువంటి పరిస్థితి.